Welcome to R L thirteen news. ఘనంగా ఆల్ఫా హోటల్ అధినేత భానుప్రసాద్ ద్వితీయ వర్ధంతి వేడుకలు. గాజువాక స్థానిక ఆల్ఫా హోటల్ అధినేత భానుప్రసాద్ ద్వితీయ వర్ధంతిని పురస్కరించుకుని జనరేషన్ యువత అనాథాశ్రమంలో పిల్లలకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేశారు. కుటుంబ సభ్యులు మెడిచెర్ల కిషోర్ ఆధ్వర్యంలో శనివారం జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది పిల్లలకు మంచి రుచికరమైన ఆహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కిషోర్ మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో తమ బావ భానుప్రసాద్ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని అన్నారు. మేము కూడా మా బావగారిని ఆదర్శంగా తీసుకుని పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మెడిచెర్ల కిషోర్, కరణం కనకరావు, మజ్జి వినోద్, గుణ, విఠల్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గాజువాకలో ప్రముఖ వ్యాపారవేత్త, మొట్టమొదట ఆల్ఫా అనే బిర్యానీ రెస్టారెంట్ని స్టార్ట్ చేసిన భానుప్రసాద్ గారు ఈ రోజుకి తను చనిపోయి రెండు సంవత్సరాలు అవుతున్న కారణంగా ఈరోజు వాళ్ళ బావమర్ది కిషోర్ గారి ఆధ్వర్యంలో మన ఉడా కాలనీ జంక్షన్లో ఉన్న జనరేషన్ యువ చిల్డ్రన్ హోమేజ్కి కొంచెం ఈ అనాథాశ్రమంకి ఫుడ్ పంపించడం జరిగింది. ఈ భానుప్రసాద్ గారు ఎప్పుడైతే బతికున్న రోజులు కూడా చాలా మందికి చాలా సహాయాలు చేస్తూ, తను చేస్తున్న వ్యాపారంలో ఎంతో కొంత వచ్చే లాభాలతో ఎంతోమంది పేద ప్రజలకు కానీ ఇలాంటి ఆశ్రమాలకి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండేవారు. ఆయన జ్ఞాపకార్థంగా ఈ రోజు చనిపోయిన రోజు కారణంగా ఈ రోజు వాళ్ళ బామర్ది గారు అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ రోజు జనరేషన్ యువ చిల్డ్రన్స్ ఆశ్రమానికి ఈ రోజు ఫుడ్ అందించడం జరిగింది. దీనికి ఆయన సా- ఆయన ఆత్మకి ఎప్పుడు శాంతి కలగాలని పిల్లలు వారి తరపున వాళ్ళ స్టాఫ్ కూడా కోరుకున్నారు. అలాగే మేము కూడా కోరుకుంటున్నాం.